నెల్లూరు జిల్లా సంగం మండలం వంగల్లు సచివాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. పలు భూ సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వారి నుండి అర్జీలు స్వీకరించారు. సమస్యలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. సమస్యలకు పరిష్కార మార్గం చూపుతామని అర్జీదారులకు హామీ ఇచ్చారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎటువంటి భూ సమస్యలైనా ఈ రెవెన్యూ సదస్సులో తెలుపుకోవచ్చని, సమస్యలకు వెంటనే పరిష్కార మార్గం చూపేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రఘురామయ్య, సర్పంచ్ రామయ్య, అధికారులు పాల్గొన్నారు.
దగ్గర పాస్బుక్ కానీ పట్టా కానీ తీసుకుని ఏమి ఇవ్వలేదు. కాగితాలు ఉన్నాయా కావాలి ఏమన్నా? అంటే ఇప్పుడు అవును. ఆ, ఉమ్. ఏం కాదు, జస్ట్ కాదు, అది ఇంకా మీ భాగం మీ ఆయన వాళ్ళ అన్న. ఆ, ఆ.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
ఉత్తర క్రియలు. మా మామగారైన శ్రీ నెల్లూరు దయాకర్ రెడ్డి గారు డిసెంబర్ 7వ తేదీ శనివారం స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ డిసెంబర్ 21వ తేదీ శనివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని మా స్వగృహం నందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సుజిత, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.